Simhachalam మహాపుణ్యక్షేత్రం. ఇక్కడ ప్రతి పూజ ఎంతో వైభవంగా విశిష్టంగా జరుగుతుంది. స్వామివారికి ప్రీతిపాత్రమైన సంపంగి పూల అర్చన వైదిక సిబ్బంది శాస్త్రోక్తంగా నూట ఎనిమిది బంగారు సంపంగిలతో అత్యంత వైభవంగా swarna pushparchana చేశారు. ఈ swarna pushparchana వీక్షించడం సకల పాప రహితం, పుణ్యదాయకం. ఈ స్వర్ణ పుష్పాలతో స్వామివారికి చేసిన పూజ ఎంతో విశిష్టమైనది. ఈ స్వర్ణ పుష్పార్చన సమయంలో చేసే హారతి ఎంతో విశిష్టమైనది. స్వామివారికి ఈ సేవ ఎంతో విశిష్టమైనది. ఈ సేవలో చూసి తరించిన వారికి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప సాధ్యం కాదు. మీకు ఎంతో అదృష్టం ఉండటం వల్లనే ఈ వీడియోని వీక్షించగలుగుతున్నారు. ఈ వీడియో ద్వారా మీరు స్వర్ణ పుష్పార్చనతో పాటు స్వామివారి మహాహారతిని కూడా వీక్షించారు. ఈ హారతి మీ సకల దోషాలను పరిహారం చేస్తుంది. మీకు అష్టైశ్వర్యాలను కలిగింపజేస్తుంది. మీ మహదావకాశాన్ని వినియోగించుకున్న మీరు ఎంతో అదృష్టవంతులు. స్వామి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభించింది.